లోక కళ్యాణం కోసం పరమశివుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. ఆ స్వామి కొలువైన పరమ పవిత్రమైన క్షేత్రాలలో mukteswaram ఒకటి. ఎంతో ప్రాచీనమైన క్షేత్రంగా విలసిల్లుతోన్న inavilli సమీపంలో ఈ క్షేత్రం అలరారుతోంది. ఇక్కడ స్వామి ముక్తేశ్వరుడు పేరుతో పూజలు అందుకుంటూ ఉంటాడు. గౌతమీ నదీ తీర అత్యంత పురాతనమై దేవాలయం. రావణ వధ తర్వాత ఆ బ్రహ్మహత్యా పాపం పోగొట్టుకోవటానికి sriram ఎన్నో చోట్ల శివలింగ ప్రతిష్ఠ చేశాడు. ఒకసారి ఈ mukteswaram మీదుగా పుష్పక విమానంలో వెడుతుంటే ఇక్కడికి రాగానే విమానం ఆగిపోయింది. అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళితే అక్కడ పెద్ద పుట్ట కనిపించింది. దానిలో ఒక దివ్య జ్యోతిర్లింగం మిరుమిట్లు గొలిపే కాంతితో దర్శనమిచ్చింది. దానికి దగ్గరలో శ్రమణి అనే తాపసి ధ్యానంలో కనిపించింది. రాముడు ఆమెను సమీపించగానే ఆమె కళ్ళు తెరిచి పురుషోత్తముడైన శ్రీరామదర్శనం చేత తనకు శాపవిమోచనం అయినదని తెలిపింది. పుట్టలోని జ్యోతిర్లింగం వద్ద రాముడు పంచాక్షరి జపించాడు. వెంటనే పరమేశ్వరుడు దానినుండి ప్రత్యక్షమయ్యాడు. తాపసి శ్రమణి శివదర్శనంతో జ్యోతిర్లింగంలో ఐక్యమైపోయింది. sriram కోర్కపై శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఒక్కక్షణ దర్శన భాగ్యం వలన శ్రమణికి మోక్షమిచ్చిన జ్యోతిర్లింగం కనుక అది క్షణముక్తేశ్వర క్షేత్రమైంది. sriram ఈ లింగ ప్రతిష్ఠ చేసి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తడయ్యాడు. కనుక ఆలయం త్రేతాయుగానికి చెందినది. సప్తమహర్షులు ఇక్కడ కొచ్చి స్వామిని అర్చించారు.